Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఈనాటి Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి శ్రీమతి విజయ శ్రీముఖి గారు రచించిన కథ ధన్యజీవి వింటారు. మా శ్రీమతి పిల్లలు ఊరెళ్ళారు. ఇప్పుడు ఇంట్లో ఒంటరిని. ఆమె ఉన్నప్పుడు ఆవిడ అడిగే పిచ్చి పిచ్చి ప్రశ్నలు, నాకు ఆవిడిచ్చే తిక్క జవాబులు, నన్ను నా సమయాన్ని తన ఆధీనంలో ఉంచుకోవాలనే ఆమె తాపత్రయం నాకు అర్థరహితంగానూ విసుగ్గానూ ఉండేది. మరిప్పుడు ఆమె లేని ఈ ఇల్లు, ఈ నిశ్శబ్దం నన్ను ఇంత వెలితిగా స్తబ్దుగా మారుస్తాయని అనుకోలేదు. పిల్లలు చెప్పేదేముంది, వాళ్లేగా సందడికి సంతోషానికి చిరునామాలు. ఈ శూన్యాన్ని భరించలేకపోతున్నాను. మా ఆఫీసులో నాతో పాటు చేసే వర్మగారికి కూడా ఈవేళ సెలవే. అవతలి వీధిలో ఉంటున్న ఆయన ఇంటికెళ్ళి ఆయనతో కాసేపు కాలక్షేపం చేస్తేనో అనిపించడంతో లేచి తలుపులకి తాళం వేశాను. వర్మగారింటికెళ్ళాను. అలవాటైన ఇల్లే కనుక సరాసరి హాల్లోకి వెళ్ళిపోయి పిలిచాను ఆయన్ని. ఆయన లేరండి అన్నయ్య గారు, పనుండి బజార్కి వెళ్ళారు, వర్మ భార్య బయటికి వచ్చి చెప్పింది. ఆ సరేనమ్మా, నే వచ్చెళ్ళానని, వీలైతే సాయంత్రం మా ఇంటికి రమ్మన్నానని చెప్పండి ఏ అని వెనక్కి తిరిగాను. ఒక్కడుగు వేశాను. వర్మగారి మాట వినిపించి తిరిగి చూశాను. వర్మగారు వాళ్ళింట్లో పనిచేసే అమ్మాయి, వాళ్ళిద్దరి మధ్యలో నెమ్మదిగా నడిపించుకుంటూ వస్తున్న వర్మగారి తల్లి. ఇదేమిటి బజారుకెళ్ళారని చెప్పింది ఆవిడ? ఆశ్చర్యంగా అనుకున్నాను. అంతలో వర్మగారు నన్ను చూసి, ఓ రాజుగారా, రండి రండి రండి, అలా కూర్చోండి, 5 నిమిషాలు వచ్చేస్తానే అని చెప్తూ తల్లిని ఆ పక్క గదిలోకి నడిపించుకెళ్లారు. ఆ కొద్ది క్షణాల్లోనే ఆ దృశ్యం నా కళ్ళల్లో నిలిచిపోయింది. అప్పుడే స్నానం చేసి వస్తున్నట్టున్న వాళ్ళ అమ్మగారి ముఖం ఎంతో అలసటగా ఉంది.
అస్తవ్యస్తంగా ఆమెకు చుట్టినట్టున్న చీర, వర్మగారి లుంగీ బనియన్ సగం పైగా తడిసున్నాయి. పనమ్మాయి బట్టలు కూడా కొంత తడిసిపోయి ఉన్నాయి. అంటే ఆమెకు వర్మగారే స్నానం చేయించారా? భార్య ఉందిగా, ఆమెకు చెప్పి చేయించలేరు. పైగా ఆడమనిషికి ఈయనే స్నానం చేయించడం ఏమిటి? ఎంత తల్లి అయితే మాత్రం. మనసులో అనుకుంటున్న నాకు లోనుండి, గంగా, అమ్మకి ఈ పౌడర్ ఒళ్ళంతా ఒత్తుగా రాయ్, తర్వాత పళ్ళరసం తాగించు అన్న వర్మగారి మాటలు. ముఖాలకు మాత్రం రాసుకుంటున్నా నెల నెలా డబ్బా పౌడర్ కొనాల్సి వస్తోంది. ఇంకా ఒంటికి ఇంటికి కూడా ఇలా రాస్తూ ఉంటే రోజుకో డబ్బా కొనాలేమో. వర్మగారి భార్య నిరసన గళం, ఆయన నిశ్శబ్దం. అన్నీ నాకు పరిస్థితిని తెలిపాయి. ఏమిటో ఈ టైంలో నేను రావడం బాగోలేదు. వర్మగారు చూసి ఉండమని చెప్పాక కూడా ఉండకుండా వెళ్ళిపోతే అసలు బాగుండదు. నా చేతిలో పేపరున్నా దృష్టి దాని మీద నిలవడం లేదు నాకు. వెళదామా రాజుగారు? నవ్వుతూ అడిగారు వర్మగారు. స్నానం చేసినట్టున్నారు, ఫ్రెష్గా ప్రశాంతంగా ఉన్నారు. ఓకే ఓకే. ఇద్దరం బయటకొచ్చాం. మా మిసెస్ పిల్లలు ఊరెళ్ళారండి, ఏమీ తోచక ఇలా వచ్చాను సంజాయిషీగా చెప్పాను. పర్వాలేదులేండి, నాకు పెద్ద పనేమీ లేదు, కాకపోతే అమ్మకి ఆరోగ్యం బాగాలేదు. ఆగిపోయారు. ఎలా కొనసాగించాలో తెలియక నేను మౌనం. కాస్త దూరం అలాగే నడిచాక నన్ను అడిగారు, రాజుగారు ఇందాక మీరు చూశారు కదా, అమ్మకి నేను స్నానం చేయించడం ఏమిటని మా ఆవిడ చిరాకు పడ్డట్టు మీకు కూడా అనిపించుండొచ్చు కదూ. అబ్బిబ్బే అలాగే అనుకోలేదండి అన్నాను. ఆయన నా మాట వినిపించుకోలేదో నమ్మలేదో కానీ నడుస్తూనే నెమ్మదిగా చెప్పసాగారు. అమ్మకి ఆరోగ్యం సరిలేదండి, పెరాలసిస్ వచ్చి కొంతవరకు కోలుకుంది, డాక్టర్స్కి చూపించాను, కుదుట పడిందనుకోండి, కానీ తన పనులు తను చేసుకోగల శక్తి రాలేదు. మొదట్లో అమ్మకు మందులు తేవడం, ఎలా ఉంది అని అడగడంతో నా బాధ్యత అయిపోయిందని, ఆమె ఆలనా పాలనా చూడవలసిన బాధ్యత నా భార్యదని అనుకునేవాణ్ణి. కొన్నాళ్ల తర్వాత నాకు అర్థమైందండి, నా భార్యలో నేను అనుకున్నంత సహనం లేదు, అమ్మ ఆమెకు భారం అనిపిస్తోంది అని అర్థమైంది. అమ్మను జాగ్రత్తగా చూసుకోవలసిన, రుణం తీర్చుకోవలసిన సమయం ఇదేనని ఆదరంగా చూడమని నా భార్యను అర్థించాను, ఆజ్ఞాపించాను. నా ముందు ఊరుకుంటుంది, నేనవతలికెళ్ళాక తన ప్రతాపం అమ్మ మీద చూపిస్తోంది.
ఇహ ఇలా కాదని ఆఫీస్కొచ్చే ముందు అమ్మ అవసరాలన్నీ నేనే చూసొస్తాను. తిరిగొచ్చాక మళ్ళీ ఏం కావాలో చూస్తాను. మధ్యలో భోజనం లాంటివి నా భార్యే పెడుతుందనుకోండి. రాజుగారు, మనిషి అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎదుటివాళ్లు ప్రేమగానో బాధ్యతగానో చూస్తే సరే, అలా కాక తప్పని తద్దినంరా అన్నట్టు చేసే సేవ ఎలా ఉంటుందంటారు? నా వైపు చూస్తూ అడిగారు వర్మగారు. మీరే చెప్పండి అన్నట్టుగా చూశాను నేను. విసురుకుంటూ కసురుకుంటూ అటు తోస్తూ ఇటు లాగుతూ చేసే సేవ కంటే అవతలి వ్యక్తికి నరకం నయం అని అనిపించదు అడిగారు నవ్వుతూ వర్మగారు. నిజమేనండి, ఒప్పుకున్నాను. అదుగో అందుకేనండి సాధ్యమైనంత వరకు అమ్మ పనులు నేనే చూసుకుంటూ ఉంటాను. నేను వింటున్నాను. పనమ్మాయి గంగ సాయంతో అమ్మకు స్నానము చేయిస్తాను. మొదటి రోజు నేను అందుకు సిద్ధపడగానే అమ్మ సిగ్గుతో కుంచుకుపోతూ వద్దురా వద్దురా అంటూ తలా చేతులు ఊపుతూ ఏడవసాగింది. వింటుంటే నా మనస్సు బరువెక్కిందనుకోండి. అమ్మా ఎందుకలా బాధపడతావు అంటూ అమ్మను గుండెలకి పొదువుకున్నాను. అయ్యయ్యో మగబిడ్డవిరా అంటూ అమ్మ వెక్కి వెక్కి ఏడవసాగింది. అయితేనే మగబిడ్డనని నీవు నాకు పాలివ్వడం మానేశావా? రోజుకెన్నిసార్లు నువ్వు నాకు అన్నీ కడిగి శుభ్రం చేసేదానివి. నువ్వు ఆడ నేను మగ అనుకుని నువ్వు నన్ను వదిలేసుంటే ఏమయ్యేవాణ్ణమ్మా? నేను నా బ్రతుకు కంపు కొట్టుకుపోయేవాణ్ణి కాదు. నువ్వప్పుడు మనం తల్లి బిడ్డలం అని అనుకున్నావు, మరిప్పుడు మనం తల్లి బిడ్డలమే కదమ్మా. తల్లిదండ్రులు పిల్లల మధ్య ఇలా ఆడా మగ అన్న భేదాలుండవమ్మా అని బుజ్జగిస్తూ చెప్పాను. రాజుగారు, 10 ఏళ్ల నా కూతురు మారాం చేస్తుంటే నా గుండెల మీద వాల్చుకుని నేను ఎలా బుజ్జగిస్తానో ఎన్నో విధాలుగా అలా చెప్తే గాని అమ్మ సమాధానపడలేదండి. వర్మగారు చెప్తుంటే వింటూనే ఉన్నాను. నా గుండె లోతుల్లో నుండి సన్నటి సెగలేస్తోంది. అమ్మ కాలం చేశాక నా దగ్గరుంటున్న నాన్నపై నా భార్య ఎన్నో ఫిర్యాదులు చెప్పేది. మనం ఎంత బాగా చూసినా మీ నాన్న మీ అక్కయ్యనే తలుచుకుంటూ ఉంటారు, వెళ్ళి అక్కడే ఉండొచ్చు కదా, ఎంత చేసినా మన మీద ప్రేమన్నది లేదాయనకి అంటూ గొణుగుతూనే ఉండేది. ఆమె మాటలు విని విని నాకు నిజమే అనిపించింది. నా భార్య సరిగా చూడటం లేదు, చూడదు అనే నెపం ఆవిడిపైకి నెట్టేస్తూ, మగవాణ్ణి నేనెలా చూడగలను, నాకెలా కుదురుతుంది అనే ముసుగు మాటను దాక్కున్న దరిద్రుణ్ణి నేను. చూడ్డానికి వచ్చిన అక్కతో నాన్నను ఆవిడికి అంటగట్టి పంపేసిన అవకాశవాదిని నేను. వెళుతూ వెళుతూ నాన్న బాధగా అన్న మాటలు, ఒరేయ్, పసితనంలో తల్లి లేకపోయినా, వృద్ధాప్యంలో కూతురు లేకపోయినా వాళ్ళ బతుకులు కుక్క బతుకులేరా అన్నారు. నాన్న ఇంకా తిరిగి రాకుండానే కాలం చేశారు. గుర్తుకొస్తున్న ఆ మాటలన్నీ ఇప్పుడు నాకు గుండెల్లో గుణపాల్లా దిగుతున్నాయి. ఓ రోజు ఏమైందో తెలుసా రాజుగారు? వర్మగారి మాటలతో వర్తమానంలోకి వచ్చాను. ఆఫీస్ నుంచి రాగానే నాకు అమ్మ గదిలోకి వెళ్ళి చూడడం అలవాటండి. ఆ రోజేమిటో కొత్తగా కనిపించింది అమ్మ. పరికించి చూద్దును కదా, నలుపు తెలుపుతో ఒత్తుగా నిండైన తలకట్టుతో హుందాగా ఉండే అమ్మ దైన్యంగా నిర్లిప్తంగా ఒక భిక్షుకిలాగా ఆగిపోయారు వర్మగారు. మాటలే కాదు, నడక కూడా ఆగింది. మునివేళ్లతో కనుకొలుకులు ఒత్తుకుంటూ నిలబడ్డారాయన. ఆయన దగ్గరగా జరిగాను. ఓదార్పుగా భుజం తడుతూ చెప్పాను, వర్మగారు please cool down, cool down. సంభాళించుకున్నారు. మళ్ళీ మొదలుపెట్టారు మాటలు నడక కూడా. అమ్మకు నా భార్య బోడిగుండు చేయించిందండి. ఆ దువ్వుకోలేని ఆవిడికి జుట్టు ఇంకా అవసరమా? ఇదండి ఆవిడ నాకు ఇచ్చిన జవాబు. అసలు అమ్మే కాదు, ఏ మనిషి అయినా జుట్టుతో ఉండాలా గుండుతో ఉండాలా అని కాదండి సమస్య. ఒక మనిషి నిస్సహాయ స్థితిలో ఉంటే నిరంకుశంగా వాళ్లను మరింతగా నైరాశ్యంలోకి నెట్టడం మానవత్వమా చెప్పండి? అడిగారు వర్మ. ఏం చెప్పను, చెప్పే అర్హత నాకుందా అసలు? వర్మగారు చెప్పసాగారు. గంగ పనిచేస్తున్నందుకు నా భార్య ఇచ్చేది కూలి. ఆమెకు తెలియకుండా నేను గంగకి మరికొంత మొత్తం ఇస్తూ ఉంటాలేండి. అమ్మ సేవలో నాకు తను సహాయపడుతున్నందుకు కృతజ్ఞతతో. గంగా, నువ్వు కూడా అమ్మ కడుపును పుట్టుండాల్సిందానివి అన్నానోసారి. ఇప్పుడు మాత్రం నాకు అమ్మ కాదా అన్నా అంది గంగ. ఎదురుగా వస్తున్న లారీ హారంతో మేమిద్దరం ఉలిక్కి పడ్డాం. పక్కకి తప్పుకుంటూ ఆగి అలా చుట్టూ చూశాం. రాజుగారు, మాటల్లో పడి చాలా దూరమే వచ్చేసామండి అన్నారు వర్మగారు. పర్వాలేదులేండి అన్నాను నేను. మీరేదో చూశారని చెప్పడం కాదు, మీతో పంచుకోవాలనే చెప్పానండి ఇదంతాను అన్నారు మళ్ళీ. అర్థం చేసుకున్నానండి అన్నట్టు తల ఊపాను. గొంతు పెగలడం లేదు. మనసంతా అల్లకల్లోలంగా నాన్న విషయంలో నా నిర్లక్ష్యం వెక్కిరిస్తున్నట్టుండి నాకు సిగ్గనిపిస్తోంది. అదిగో అక్కడ హోటల్ కనిపిస్తోంది, రండి ఓ స్ట్రాంగ్ టీ కొట్టేసి పెడదాం వర్మగారు అటు నడుస్తూ అన్నారు. నేను ఆయన్ని అనుసరించాను. వాళ్ళ అమ్మగారిని తలుచుకుంటూ మనస్సులోనే, ఇలాంటి కొడుకుని కన్న నువ్వు నిజంగా ధన్యజీవివి తల్లి మనస్ఫూర్తిగా అనుకున్నాను.
Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి శ్రీమతి విజయ శ్రీముఖి గారు రచించిన కథ ధన్యజీవి విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.